Hi friends, welcome to my channel. ఇక్కడైతే మన స్కూల్లో హాలిడేస్ ఇవ్వడం వల్ల మనం అయితే డ్యూటీకి వచ్చి మనకైతే టిఫిన్ ఉంటది కాబట్టి ఇక్కడ ఇయ్యే టిఫిన్ అంట. ఏమో వెరైటీగా ఉన్నాయి, ఏ పప్పులు వేసి ఉల్లిపాయలు కట్టేసి ఇచ్చారు. ఒంటికి బలం ఇయ్యే. మన ఫుడ్ కన్నా ఇదే చాలా బలం ఫుడ్ ఇది చాలా.
నైట్ అయితే బండి అయితే లోడ్ అయింది కదా, మనం అయితే అడ్వాన్స్ అయితే పడలేదు, 20 అయితే వచ్చాము. మనం అయితే ఇంటికి వెళ్ళి అయితే ఇప్పుడు వచ్చాను. మన అన్నయ్య డ్రైవర్ 2 సంవత్సరాలు అవుతుంది. ఫీల్డ్లోకి వచ్చి అయితే 20 సంవత్సరాలు అవుతుంది. తాళ్ళు లూజ్ అయిపోయి, తాళ్ళు లూజ్ అయిపోవడం వల్ల తాడు అయితే టైట్ చేస్తున్నాం. ఇప్పుడు అడ్వాన్స్ పడలేదు, ఎందుకు కొంచెం ఇక్కడ ఆగాం. మనం బయలుదేరుతాం గంట తర్వాత. అన్నయ్య తెగ కష్టపడుతున్నాడు మన బండి కోసం. నెక్స్ట్ ట్రిప్ వస్తాడు, నెక్స్ట్ ట్రిప్ నెక్స్ట్ వీడియో అంతా మనోడే ఉంటాడు. బాయ్ చూడు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డ్యూటీకి వెళ్తున్నాను. అడ్వాన్స్ లేట్గా పడడంతో అయితే మనం లోడ్ అయ్యాక డీజిల్ అయితే కొట్టిలేదు. డైరెక్ట్ ఒరిస్సా గిరిసోల్ బంకులోకి అయితే వస్తాం. ఒక 150 లీటర్లు కొట్టించుకొని నైట్ అయితే 2 అవుతుంది. ఇక్కడైతే
Clock ticking symphony, dangerous baseline, rats scurry faster, chasing shadowed lifelines.
గిరిసోల భారత బంకు క్వాలిటీగా ఉంటుంది, డీజిల్ బాగుంటుంది. మన ఆంధ్ర వాళ్ళు అందరూ ఓ 70% అందరూ ఇక్కడే కొట్టిస్తారు రిటర్న్ వచ్చేటప్పుడు.
ఛానల్ మనం ఇప్పుడైతే పరకాల అయితే ఉన్నాం. మనం టిఫిన్ అయితే చేస్తున్నాం. మరమరాలు విత్ ఆమ్లెట్. మా మేనల్ని అయితే సరదాగా అయితే తీసుకొచ్చాం. మాట్లాడడానికి అటు ఇటు భయపెడుతున్నాడు. ఈ నెల రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే రాలేదు. ఇప్పుడైతే పెట్టడానికి అయితే ట్రై చేస్తాం. మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.
మాల్దా సిటీ అండి, అన్లోడ్కి అయితే వచ్చాం మనం. స్వామి అయితే తోట తప్పిస్తున్నాడు, సగం పట్ట అయితే ఓపెన్ చేయమని చెప్పారు. మాల్దా సిటీ లోపలికి అయితే రావాలి అన్లోడింగ్.
మాల్దా సిటీలోకి అన్లోడ్కి అయితే వచ్చామండి. డైలీ ఏళ్ళకి 2 రోజులు డైలీ నైట్ 11 గంటలకు రావాలి. ఆడి ఇష్టం, ఎన్నైనా దింపుకుంటాడు. రాత్రి పగలు ఇంకా తెల్లవారు ఇంకా ఇక్కడే 6 గంటల వరకు మేము ఇక్కడే ఉండాలి. ఇంకా 6 గంటల వరకు దోమలు కొట్టుకుంటే ఈ మార్కెట్లో ఇంకా అటు ఇటు అటు ఇటు తిరగడమే. ఇంకా ఈ ఎండాకాలం ఒకటి ఉడికొచ్చేస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది. మనవాడు చూపెడుతున్నాడు 6 ప్యాక్ డ్రైవర్ అండి, పక్క బండి డ్రైవర్. చాలా ఇబ్బందిగా ఉంది, నిద్ర నొప్పులు లేకుంటాను. మా డ్రైవర్ల పరిస్థితి ఇలా ఉంటాయి.
మనమైతే ఇప్పుడైతే మాల్దా సిటీలోకి అల్లడి పాయింట్కి వచ్చాం. బళ్ళు అన్నీ ఎలాగ ఉన్నాయి మాల్దా సిటీలో, బళ్ళు అన్నీ ఎలాగే దింపుతారు, మార్కెట్లో తీసుకెళ్తాం, ఇక్కడ సిటీల్లో దింపేస్తారు సందుల్లోనే. నైట్ 9ంటికి వచ్చాము. ఇప్పుడు కూడా అల్లడి పాయింట్లో ఖాళీ లేదు. లారీ డ్రైవర్ల కష్టాలు ఎలాగ ఉంటాయి, మన ఇంటికాడ ఉన్న వాళ్ళకి అసలు తెలదు.
దోమలు ఎర్రకూటేస్తున్నాయి.
దోమలు ఎరక్കൂడేస్తున్నాయి ఇక్కడ.
ఇలా వెలిగించుకుంటున్నాను.
గున్నాబాయ్
లైక్ చేయండి.
లైక్ చేయండి.
మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ గున్నాబాయ్ అని అలాగే.